చేసుకున్న నీవు ఆ విన్న వాక్యమును బట్టి నీ జీవితాన్ని సరిచేసుకోవాలి. సరిచేసుకున్న నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ప్రార్థించిన నీ జీవితాన్ని దేవుడు అత్యధికంగా ఆశీర్వదించబోతున్నాడు. వినాలి, హృదయంలో భద్రం చేసుకోవాలి, జీవితాన్ని సరి చేసుకోవాలి, దేవునికి నిన్ను అప్పగించుకోవాలి, ప్రార్థించాలి. ఈ 5 విషయాలు నీలో జరిగితే నీకు ఈ భూమి మీద ఎదురుగా ఉండేదేమీ ఉండదు. దేవునికి స్తోత్రం. నీ పిల్లలను పాడు చేసే, నీ కుటుంబాన్ని కలవరపరిచే ఏ కష్టము, ఏ కన్నీరు, ఏ వేదన నీకు ఉండదు. అది ఎలా దొరుకుతుందో తెలుసా? 100 మంది పాస్టర్ గారిని పిలిచి 1000 1000 కానికిచ్చి మా కొరకు ప్రార్థన చేయండి అంటే రాదు. 100 మంది పాస్టర్ గారిని పిలిచి తల ఒక 1000 రూపాయలు కానుకిచ్చేయా, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి అని చెబితే రాదు. 100 మంది విశ్వాసులను ఇంటిలో పెట్టుకొని భోజనం పెట్టి మా కొరకు ప్రార్థన చేయండి అంటే రాదు. నిన్ను నీవు సరిచేసుకొని దేవుని వాక్యముతో నిన్ను దిద్దుకొని నీ హృదయాన్ని దేవుని వైపు త్రిప్పి నీవు మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. దేవుని స్తోత్ర. అది ఎలా పొందాలో ఒక సేవకునిగా, మీ అన్నగా, మీ ఉప్పు పప్పు తింటున్నాను కాబట్టి మీ మేలు కోరేవాడిగా, మీ కీడు కోరేవాడిగా కాదు, మీ మేలు కోరేవాడిగా కొన్నిసార్లు ఇది తప్పు అని మీతో చెప్తున్నా. దయచేసి ఒక సేవకునిగా ఆ మాటని ఏం చేయండి. నేను గురువారం మీతో చెప్పాను, మీ అందరి ఆత్మల పట్ల నేను లెక్క అప్పగించాలి. మీ పట్ల, మీ పిల్లల పట్ల, మీ కుటుంబాల పట్ల, దేవుడు మీకు ఇచ్చిన సమస్తం పట్ల నేను లెక్క అప్పగించాలి. ఆ బాధ్యత నా మీద ఉంది కాబట్టి కొన్నిసార్లు నీకు ఇబ్బంది అయినా, నీకు కొంచెం కష్టమైనా, నీకు గాయం చేసినట్టున్నా ఏం చేస్తున్నాను? దయచేసి అర్థం చేసుకోండి. దేవుని స్తోత్రం. మనము దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుంటూ పోయిన వారు యోహాను